ఇగో వెనక కనబడుతున్న ఈ 12 మంది తెలంగాణ నుంచి బతుకుదెరువు కోసం పొట్టచేత పట్టుకొని జోర్దాన్ పోయినోళ్ళు ఆడ చిక్కుకున్నారు.
ఇచ్చిన మాట కోసం, నమ్మిన న్యాయం కోసం, ధర్మస్థాపన కోసం ఎవరినైనా ఎదిరించు. చివరికి ఆ దేవుణ్ణైనా కూడా భయపడకు.
తిరిగి వాపస్ వద్దామనంటే కంపెనీ ఓ కండిషన్ పెట్టింది, మీరు పెనాల్టీ కట్టినాకనే తిరిగి వాపస్ పోండ్రి అని చెప్పేసి.
అదే ధర్మం, అదే క్షత్రియ ధర్మం.
బతుకుదెరువు కోసం పోయినోళ్ళు పెనాల్టీలు ఏడికెళ్ళి కడతారు.
ఒకవైపు నువ్వు నమ్మిన చట్టం, మరొక వైపు నువ్వు నేర్పిన ధర్మం.
మాజీ మంత్రి హరీష్ రావు గారు చొరవ తీసుకొని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేసిండ్రు.
ఆ రెండిటికి వచ్చిన ఘర్షణలో నువ్వు ఇచ్చిన ఈ కత్తి నన్ను ధర్మం వైపే నిలబడమందమ్మా.
కాంగ్రెస్ మేనిఫెస్టోలో గల్ఫ్ కార్మికుల కోసం పెట్టిన అంశాలను కూడా యాద్ చేసిండ్రు.
సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తా.
అయినప్పటికీ కూడా సర్కార్లో సీమ గుట్టినట్టన్న చలనం లేదు. స్వయంగా మాజీ మంత్రి హరీష్ రావు గారే రంగంలోకి దిగి అక్కడ కంపెనీ కట్టాల్సిన పెనాల్టీలు కట్టేసి వాళ్లకు టికెట్ ఖర్చులు కూడా స్వయంగా తానే భరించి ఈ 12 మంది వలస కార్మికులను, గల్ఫ్ కార్మికులను ఇండియాకు తెప్పించేందుకు కృషి చేసిండ్రు.
ఊరికే చూస్తూ ఊరుకోం.
వారం రోజులల్లా వాళ్ళు ఇండియాకు రానున్నారు, తెలంగాణ రాష్ట్రం చేరుకోనున్నారు, సంతింటికి పోనున్నారు. నిజంగా ఆపత్కాలంలో ఆదుకోవాలంటే హరీష్ రావు తర్వాతనే ఎవరైనా అని చెప్పేసి జేజేలు కొడుతున్నారు ఇది చూసిన జనం. ఇగో వెనక కనబడుతున్న ఈ 12 మంది తెలంగాణ నుంచి బతుకుదెరువు కోసం పొట్టచేత పట్టుకొని జోర్దాన్ పోయినోళ్ళు ఆడ చిక్కుకున్నారు. తిరిగి వాపాస్ వద్దామనంటే కంపెనీ ఓ కండిషన్ పెట్టింది, మీరు పెనాల్టీ కట్టినాకనే తిరిగి వాపాస్ పోన్రి అని చెప్పేసి. బతుకుదెరువు కోసం పోయినోళ్ళు పెనాల్టీలు ఏడికేలు కడతారు. మాజీ మంత్రి హరీష్ రావు గారు చొరవ తీసుకొని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేసిండ్రు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో గల్ఫ్ కార్మికుల కోసం పెట్టిన అంశాలను కూడా యాద్ చేసిండ్రు. అయినప్పటికీ కూడా సర్కార్లో సీమగుట్టినట్టన్న చలనం లేదు. స్వయంగా మాజీ మంత్రి హరీష్ రావు గారే రంగంలోకి దిగి అక్కడ కంపెనీ కట్టాల్సిన పెనాల్టీలు కట్టేసి వాళ్లకు టికెట్ ఖర్చులు కూడా స్వయంగా తానే భరించి ఈ 12 మంది వలస కార్మికులను, గల్ఫ్ కార్మికులను ఇండియాకు తెప్పించేందుకు కృషి చేసిండ్రు. వారం రోజులల్లా వాళ్ళు ఇండియాకు రానున్నారు, తెలంగాణ రాష్ట్రం చేరుకోనున్నారు, సంతింటికి పోనున్నారు. నిజంగా ఆపత్కాలంలో ఆదుకోవాలంటే హరీష్ రావు తర్వాతనే ఎవరైనా అని చెప్పేసి జేజేలు కొడుతున్నారు ఇది చూసిన జనం.